నటి రమ్య పసుపులేటి తన పలావాన్ బీచ్లోని అందమైన సెలవుల ఫోటోను సోషల్ మీడియాలో పంచుకుంది. ఈ ఫోటో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. తెల్లటి బికినీ టాప్లో ఆమె అందం ప్రకృతి అందంతో కలిసిపోయింది. పసిడి వెలుగు, నీలి సముద్రతీరాలు, స్వచ్ఛమైన గాలి ఇలా ప్రకృతితో మమేకమై ఉంది రమ్య పసుపులేటి. తాజాగా ఫిలిప్పైన్స్లోని పరిపూర్ణ స్వర్గధామంగా పేరుగాంచిన పలావాన్ నుంచి ఆమె షేర్ చేసిన ఓ ఫోటో నెట్టింట హల్చల్ చేస్తోంది. తెల్లటి బికినీ టాప్, పుష్పాల సరాంగ్లో స్టైలిష్గా అలరించిన రమ్య, పెద్ద రాయిపై నిశ్శబ్దంగా కూర్చొని కెమెరాకి గ్లామర్గా పలికారు. వెనక వైపు కనిపిస్తున్న ట్రెడిషనల్ బోట్, నీలి నీటితో కలిసి ఆ ఫోటో ఒక కళాఖండంలా మెరిసిపోతోంది. ఆ ఫోటోకి ఆమె ఇచ్చిన క్యాప్షన్ కూడా అంతే ఆకర్షణీయంగా ఉంది. సినిమాల్లో గ్లామర్తో పాటు నటనను ఒదిగి చూపిన రమ్య పసుపులేటి, సోషల్ మీడియా వేదికగా ఫ్యాషన్, ట్రావెల్కు చెందిన తన ప్రయాణాన్ని ఎంతో చక్కగా ఆవిష్కరిస్తుంటారు. రెండువేల పద్దెనిమిదిలో హుషారు చిత్రంతో తెరంగేట్రం చేసిన ఆమె, తర్వాత పంచాక్షరి, కమిట్మెంట్ వంటి చిత్రాల్లో తనదైన ముద్ర వేశారు. వెబ్ సిరీస్తో పాటు పలు కమర్షియల్ యాడ్స్లోనూ నటించి యువతలో ప్రత్యేక క్రేజ్ సంపాదించారు. ప్రస్తుతం పలావాన్ అలల మధ్య గ్లామర్తో మెరిసిపోతున్న ఈ ఫోటో రమ్య అందం, ప్రకృతి అందం రెండు కలిసిన అద్భుత కాంబినేషన్లా నెట్టింట వైరల్ అవుతోంది. ఫ్యాషన్ ప్రేమికులకు, ట్రావెల్ ఎక్స్ప్లోరర్లకు రమ్య తాజా స్టైల్ స్టేట్మెంట్ ఓ నూతన ఇన్స్పిరేషన్గా మారింది. రమ్య పసుపులేటి సోషల్ మీడియాలో చురుకుగా ఉంటూ, తన అభిమానులతో అనుబంధాన్ని కొనసాగిస్తుంది. ఈ ఫోటో ఆమె అందం, ప్రకృతి అందం కలయికను చక్కగా చూపుతుంది.